వర్సెస్ గవర్నమెంట్ విశ్వసనీయత, jagan విశ్వసనీయత, ఈ రెండిట్లలో jagan అయితే చెప్పింది చేస్తాడులే అని నమ్మేటటువంటి వాళ్ళు ఒక సెక్షన్, jagan ఏంది చంద్రబాబు అయినా చేస్తాడు ఎవడి కోసం చేస్తాడులే అనుకునే వాళ్ళు ఒకటి, ఈ పథకాలు పొందే వాళ్ళలో ఎవడైనా చేస్తాడులే అనుకునేటటువంటి వాళ్ళు అటుకెళ్ళిపోతారు.
హ్మ్. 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 హ్మ్.
మీరు చెప్పినట్టు పెన్షన్ ఇట్లాంటి వాటిట్లో.
హ్మ్. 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 హ్మ్.
మిగతాకి సంబంధించి చేస్తారని నమ్మేవాళ్ళు అటుకెళ్తారు.
కేవలం ఒక 5 ఏళ్ళు ప్రతిపక్షంలో ఉండి ఉన్న అనుభవంతోనే jagan అంత చేస్తే, 42 ఏళ్ళ అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఇన్ని చేయలేరా? దేనికి కోత పెడతారు? ఎక్కడి నుంచి తీసుకొస్తారు డబ్బు?
చేసేయచ్చు, అన్నీ చేసేయచ్చు, పెద్ద కష్టమే ఉంది.
హ్మ్.
కాకపోతే ఏ కేంద్రం సపోర్టు లేకపోతే ఇంకేదైనా కావాలి, చేయడం కష్టం కాదు.
హ్మ్. అంటే రాష్ట్రంలో ప్రభుత్వం ఇష్టం వచ్చినట్టు పథకాలు ఇచ్చేసుకుంటే కేంద్రం అన్నింటికి సపోర్ట్ చేస్తదా?
అందుకే కదా వాళ్ళు ముందే అది మేనిఫెస్టో కూడా పట్టుకుని అని చెప్పింది వాళ్ళు.
హ్మ్.
బేసిక్గా
అంటే ఏ ధైర్యంతో బాబు ఇది రిలీజ్ చేశారని?
తన మీద తనకి ధైర్యం, చంద్రబాబు నాయుడు తన మీద ధైర్యం, లేదో పవన్ కళ్యాణ్ 4 సినిమాలు తీసి అను డబ్బులు తెస్తాడు అనుకున్నాడు ఎక్స్ట్రాగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది
అంతే తప్ప ఈయన సంపద సృష్టి అనేది ఎలా నిరూపించుకోగలుగుతారు రేపొద్దున?
అంటే ఇప్పుడు ఇదేం సినిమాలో అయితే కనుక ఒక 3 గంటల సినిమాలో 10 నిమిషాల్లో హీరో గారు పేపర్లు అన్నట్లు వేసేసి డబ్బులు పట్టుకొచ్చేస్తాడు.
పేపరేసి, పాలేసి పొద్దున్నుంచి. అవును. హ్మ్.
ఈయన అదొక విచిత్రం. మనము గుడ్డెద్దు చేలో పడ్డట్టు మాట్లాడేవాళ్ళు మాట్లాడుతూనే ఉంటారు.
హ్మ్.
ప్రాక్టికల్గా ఇవన్నీ సక్సెస్ కావాలంటే 5 ఏళ్ల పాటు ఏమి ఇవ్వకుండా, ఈ 5 ఏళ్ల పాటు అప్పులు తీర్చుకుంటూ పక్కన ఏ పథకం ఇవ్వకుండా పెన్షన్లతో సహా ఆపేసేసి, ఆదాయం పెంచుకోవడానికి ఇండస్ట్రీస్ అందరినీ రమ్మనమంటే ఎగబడి వాళ్ళందరూ వచ్చేసేసి, అమరావతి ఒక్కసారిగా ఆకాశంలో నుంచి పైకి దిగిపోయి అక్కడ వందల కొద్ది ఇండస్ట్రీస్ వచ్చేసి, వేలాది మంది ఉద్యోగులు వచ్చేసి, లక్షలాది మంది ఉద్యోగులు వచ్చేసి, వాళ్ళందరూ పన్ను కట్టేసేసి, ఇటు పరిశ్రమల వాళ్ళు పన్నులు కట్టేసేసి, ఇదంతా కళ నిజమైతే బాగానే ఉంటుంది రాష్ట్రంలో.
హ్మ్. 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 హ్మ్.
కాకపోతే ఈ కళ అనేటువంటి చంద్రబాబు గారికి అంటున్నారు, మనల్ని కనమంటున్నారు.
హ్మ్. హ్మ్.
కంటమా లేదనేది మన ఇష్టం. ఇక.
హ్మ్.